ఒక బహిరంగ సభలో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి kcr గారు స్వయంగా అన్న మాటలు మీకు తెలియజేస్తున్నా. వారు ఏమన్నారు medigadda విషయంలో? ఇది మేడిగడ్డనా బొందల గడ్డనా అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా నల్గొండలో అన్నాడు. అదే నల్గొండ సభ, సారీ నల్గొండ సభలో మాజీ ముఖ్యమంత్రి kcr గారు మీది మేడిగడ్డనా బొందలగడ్డనా, ఎందుకు మీరు ఎందుకు పోతున్నారు అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి అనాల్సి ఆడేమి వీగనిగా పోతుర్రా అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి kcr గారు 9 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రిగా మీరు పనిచేసి ఆడేం బీగనికి పోతుర్రా అంటే మరి మా revanth reddy గారు సీఎం కానీ లేకపోతే కోపం రాదా? మా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోపం రాదా? అరే నువ్వు అన్నట్టే పీకనీకే పోతున్నామే అనుకో, పీకనీకే పోతున్నా, ఏం పీకనీకే పోతున్నాము? నువ్వు ఏం పీకనీకే పోతున్నావు అన్నదో మాకు అర్థం కాలే, జనాలు ఏం అర్థం చేసుకురో మాకు తెలియదు, నీ కార్యకర్తలు ఎందుకు సప్పట్లు కొట్టిరో మాకు తెలియదు. ఎందుకు మేము ఎందుకు పోయినామంటే నీ అవినీతిని పీకనీకి పోయినాము. నీ ఆడ నువ్వు ఎన్ని సంచులు కట్టినావో అవన్నీ పీకనీకి పోయినాము. సీఎం revanth reddy కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ మినిస్టర్గా అక్కడ శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఎందుకంటే మా కోమటిరెడ్డి గారు కూడా చాలా పూర్తి అవగాహన ఉంది, మా రాజగోపాల్ రెడ్డి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళకి ఇంత టచ్ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. అరే ఇది ఇప్పుడు కొడుకు వేదాలు చెప్తాడు, revanth reddy అట్లా మాట్లాడుతున్నాడు, సీఎం హోదాలు, హరీష్ కూడా కథలు చెప్తున్నాడు, ఏదో పిట్ట కథలు చెప్తున్నాడు. నేను హరీష్ రావుకి చెప్తున్నా, మిస్టర్ హరీష్ రావు, నువ్వు ముందు మీ మామకు చెప్పు పోయి, మామా మామ నువ్వు అట్లా మాట్లాడకు, మరి మాట్లాడితే అవతల వాళ్ళు కూడా అసంటోళ్ళే ఉన్నారు, మళ్ళీ నిజంగా ఏం చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అసలు మాటలు మాట్లాడితే మరి యువకులు ఉన్న క్యాబినెట్లంతా ఇప్పుడు అంతా యంగ్ లీడర్స్. నువ్వు ఎంత kcr గారి వయసు ఎంతో నాకు తెలియదు, 70 ఏళ్ళ పెద్ద మనిషివే, నీకు అంత రోషం ఉంటే కోపం వస్తే వయసులో ఉన్న మరి revanth reddyకి ఎంత రావాలి, లేకపోతే బట్టికి ఎంత రావాలి? ఉత్తమ్ మరి మళ్ళా మా పొన్నం ప్రభాకర్ జీవన్ రెడ్డి గారు 70 ఏళ్ళైనా ఆయన గట్టోడే. అరే ఏం కాబట్టి హరీష్ రావు ఫస్ట్ పోయి మీ మేనమామకు సంజాయించు. ktr కూడా నేనేం చెప్తున్నా అంటే, నువ్వు కూడా రాజకీయాలు ఏదో చాలా భవిష్యత్తులో ఎదగాలని అనుకుంటున్నావు, కొంత మీ నాయనకు సంజాయించు. నాయనా నాయనా ఇట్లా అనకు, నువ్వు స్లిప్ అయినావు, నువ్వు ఒక స్లిప్ అయితే వాళ్ళు 100 స్లిప్ అవుతారు అని చెప్పు. kcr ఒక్కరు అయితే మా వాళ్ళు 100 తిట్టేస్తారు. కాబట్టి ఇది అసలు చరిత్ర ఇది. కాబట్టి ఇప్పుడు మరి మీ నాయననే అన్నాడు ktr, medigadda బొందలగడ్డ అని మీ నాయనే అన్నాడు. మరి ఒకటి చలో medigadda అన్నావు, కాళేశ్వరం అన్నావు, ఒకటిన చలో medigadda కాళేశ్వరం ప్రాజెక్టులన్నింటినీ సందర్శిస్తామని అన్నావు. మీరు 9 ఏళ్ళు సందర్శించి ఆడ పండుకొని ఆడ కుర్చీలు వేసుకొని కూర్చొని సంచులు నింపుకొని, ఎవరు నింపుకున్నారో పేరు ఇప్పుడు చెప్ప, తర్వాత చెప్తా. వాళ్ళు ఎవరు, ఇంకా అధికారులు ఎవరు, దాని కాంట్రాక్టర్లు ఎవరు, టైం వచ్చినాడు చెప్తా మళ్ళీ అది. కాబట్టి నేనేమంటున్నానంటే, లేకపోతే సందర్శన పేరు మీద గుంతలలో తోవి పెట్టిన పైసలు ఏమైనా తీసుకురానికి పోతురా? మీ నాయన అన్నాడు కదా, ఇక్కడ అదే బొందలగడ్డ అని ఆయనే అన్నాడు కదా. అసలు మొదలు మీ నాయన అన్న మాట క్లారిఫై చేయండి హరీష్ రావు, ktr. ఏమని? ఇది డ్యామా, అది బ్రిడ్జ్, medigadda barrage, అది బ్యారేజా బొందలగడ్డనా? మీ నాయన kcr అన్న మాటలకు ముందు మీరు దీని మీద క్లారిఫై చేయాలి. చేసే అంతవరకు as a Congress party working ప్రెసిడెంట్గా నేను మిమ్మల్ని వదలా. ఇదే kcr గారితో ఏ medigadda బ్యారేజ్ బొందలగడ్డ అన్నాడో అది బొందలగడ్డ కాదు, అది ప్రజల గడ్డ అని నువ్వు చెప్పేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఈ డిమాండ్ను వదిలిపెట్టదు. నేను ప్రతి ప్రెస్ మీట్లో అడుగుతుంటా, ఇదిగా ప్రతి దగ్గర అడుగుతుంది, క్లారిఫై చేయాల్సిందే ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మీరు క్లారిఫై చేయాలి. చెప్పకపోతే మీరు ప్రశ్నగా మిగిలిపోతారు. ఇది చేయి ముందు. నువ్వు ఆడ ఏదో మామూలు పోయారు కదా, మా ముఖ్యమంత్రి మా మంత్రులు పోయారు కదా, నువ్వేదో ఆడ పోయి నువ్వు కొంత సినిమా ఏదో చూపెట్టాలని నువ్వు ట్రై చేస్తున్నావు. కాబట్టి ఇది చెప్పాలి, ఇది ప్రజలు కూడా ఆలోచన చేయాలని నేను మీడియా ద్వారా మరి ఈ ప్రశ్నలన్నీ కూడా నేను ఈ సందర్భంగా అడగడము, తెలియజేయడము, ప్రజలు ఆలోచన చేయాలని కూడా నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. అయిపోయిందా ప్రెస్ మీట్? అయిపోయింది. ఏం లేదు, ఇంకా కాలే, నాకు తొందర పడకు, టెంప్ట్ కాక అప్పుడే.
ఖమ్మం సీటు పైన రకరకాల వార్తలు వస్తున్నాయి. ఏంటి మీకున్న సమాచారం? ఖమ్మం MP seat.
ఏది ఇంకెవరు అడుగుతున్నారు దీని మీద? ఎవరు అన్నారా?
మార్చి 1న మిమ్మల్ని కూడా రమ్మని ఆహ్వానించారు. వెళ్తారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
ఏందది మార్చు?
మేడిగడ్డ విజిట్ కు మిమ్మల్ని కూడా ఆహ్వానించారు ktr.
నేనేమంటున్నా అంటే, నేను ktr ముందు ఒకటే ప్రశ్న. మేము మా ముఖ్యమంత్రి పిలిచినప్పుడు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పిలిచినప్పుడు medigaddaకు రండి అని హావా అసెంబ్లీ పిలిచినప్పుడు ప్రతిపక్ష నాయకుడు kcr గారు రాలే, చర్చకు రాలే. నంబర్ 1. దానికి మీరు జవాబు చెప్పండి ఫస్ట్. రెండవది, ktr మీ నాయన ముందు ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు నువ్వు మమ్మల్ని పిలుస్తున్నావు కదా, మా ప్రభుత్వాన్ని పిలుస్తున్నావు కదా, ఫస్ట్ మీ నాయన అసెంబ్లీకి వచ్చి చర్చల్లో మళ్ళీ కావాలంటే చర్చ మళ్ళీ ముఖ్యమంత్రి నేను చెప్తా, kcr వస్తా అంటుండు, నువ్వు చెప్పు, మీడియా పరంగా చెప్పు, దీని మీద చర్చకు మా ప్రతిపక్ష నాయకుడు వస్తా అంటుండు, మళ్ళీ అసెంబ్లీకి రెడీ అవుతామని చెప్పి. ఒకటి. రెండవది, నువ్వేం అడిగిన ప్రశ్న ప్రతాప్,
మీరు వెళ్తారా
ఇప్పుడు ప్రభుత్వం పిలిచినప్పుడు ప్రతిపక్ష నాయకుడు రాలే, ప్రతిపక్ష నాయకుడు పిలిచే అర్హత ఉందా అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నది. ప్రభుత్వము పిలిచింది నిన్ను, ప్రతిపక్ష నాయకుడు kcrని ప్రభుత్వం పిలిచినప్పుడు నువ్వు ఎందుకు పోలేదు, దీని జవాబు చెప్పి అప్పుడు నువ్వు మమ్మల్ని ఆహ్వానించు. మేము మొదలు పత్రిక ఇచ్చినాం కదా, నువ్వు మా పత్రికకు రెస్పాండ్ కాలేదు, ప్రభుత్వం మేము ఇచ్చిన ఆహ్వానానికి నువ్వు రెస్పాండ్ కానప్పుడు నీ ఆహ్వానము అడగాలనా వద్దా అనేది జ్ఞానం నీకు ఉండాలనేదే కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది.
kcr రావట్లేదు, ఓన్లీ వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూలో అయిపోయింది అంటున్నారు. kcr రావట్లేదు దీనికి కూడా.
kcr రాకుండా medigaddaకు పోయినా, ముఖ్యమంత్రి గారు పిలిచినప్పుడు kcr ప్రతిపక్ష నాయకుడు రాకపోయినా, ఇప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు medigaddaకు పోయినా దానివల్ల ఉపయోగం లేదు. ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఏం దానివల్ల ఏందనేది క్లారిటీ ఇస్తాం భవిష్యత్తు. ఓకే.